హాయ్ అండి, welcome to happy homemaker YouTube channel. నేను meeshoలో ఈ శ్రావణ మాసం కోసమని కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేశానండి. వాటిని ఇప్పుడు మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ ఐటమ్ సిల్వర్ కలర్ పూజ బాస్కెట్ అండి. ఇది చాలా పెద్ద సైజులో చూడడానికి చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. దీని ప్రైస్ వచ్చేసి 482 రూపీస్. ఆ రేటుకి అయితే నాకు రీజనబుల్గా అనిపించిందండి. ఇది మనము పూజలకు వాడుకోవచ్చు, డెకరేషన్ పర్పస్లో కూడా హాల్లో టేబుల్ పైన పెట్టుకొని కూడా వాడుకోవచ్చండి. చాలా బాగుంది. మనం ఈ శ్రావణ మాసం పూజలకి లేదంటే వ్రతం అప్పుడు వాయనాలకి చాలా బాగుంటుందండి యూజ్ చేయడానికి. అచ్చం సిల్వర్ దానిలా కనబడుతుందండి. దీని హ్యాండిల్ రిమూవబుల్ అండి, స్క్రూస్ ఇచ్చారు. కావాలంటే దీన్ని తీసేసుకొని మనము డెకర్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా పర్చేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఇమిటేషన్ పట్టు శారీ, లైట్ పీచ్ కలర్ బార్డర్తో పింక్ కలర్ శారీ అండి. దీని పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ ఉంది. జరీ అంతా నీట్గా చాలా బాగుందండి. నాకైతే చీర చాలా బాగా నచ్చిందండి. ఈ చీర, ఈ మోడల్ ఈ విధంగా లైన్స్లా వచ్చిన జరీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి శారీ. అండ్ చాలా తక్కువ ధరలో కూడా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి బాగుంటుందండి. నేనైతే వరలక్ష్మి వ్రతం కోసమని పర్చేస్ చేశానండి. నచ్చితే మీరు కూడా పర్చేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చోకర్ అండి. ఇదైతే నాకు బాగా నచ్చిందండి. లైట్ గ్రీన్ షేడ్లో ఉన్న బీడ్స్ వచ్చి లాకెట్ చూడడానికి చాలా బాగుందండి. మధ్యలో ruby stone and white stones, కింద లైట్ పింక్ షేడ్ బీడ్స్తో లాకెట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది ఎటువంటి శారీ మీదకైనా కూడా బాగా సెట్ అవుతుందండి. దీని రేట్ వచ్చేసి 306 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ బీడ్స్తో అష్టలక్ష్మి లాకెట్ చైన్ అండి. అష్టలక్ష్మి లాకెట్ అయితే చాలా బాగుందండి. బీడ్స్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. చైన్ కూడా కొంచెం లాంగే ఉందండి, బాగుంది.
Ashtalakshmi locket అండి. మరూన్ కలర్ బీడ్స్ అండ్ లాకెట్కి కూడా మెరూన్ కలర్ హ్యాంగింగ్ వచ్చిందండి. ఇది కూడా అష్టలక్ష్మి లాకెట్ అండి, విత్ బ్లాక్ బీడ్స్ హ్యాంగింగ్ అండి. రెండు లాకెట్స్ తీసుకున్నాను అండి. ఒకటేమో మరూన్ కలర్ చైన్తో వచ్చిందండి. ఇదేమో ఓన్లీ లాకెటే అండి. దీని ప్రైస్ వచ్చేసి 226 రూపీస్. అండ్ రెడ్ కలర్దేమో 263 రూపీస్ అండి. రెండు చాలా బాగున్నాయండి, నచ్చితే తీసుకోండి. ఇది గ్రీన్ కలర్ బీడ్స్ చైన్ అండి, చాలా బాగుందండి. కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ అండి. లాకెట్ చాలా పెద్దగా ఉందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, పెద్ద సైజులో. పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి 352 రూపీస్ అండి. ఇవండి నేను meeshoలో తీసుకున్న ఐటమ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.